Welcome to NRK Narrates. దేవుని పరిశుద్ధమైన ప్రశస్తమైన నామానికి స్తుతులు స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. యేసు ప్రభు వారు పునరుత్థానం పొందిన తరువాత ఈ భూమి మీద 40 రోజులు ఉంటారు. 40వ రోజు ఎగ్జాక్ట్గా శిష్యులను తీసుకువెళ్ళి గెత్సెమనే తోట పక్కనున్న ఒలీవల కొండపైకి వెళ్ళి అక్కడి నుంచి యేసు ప్రభు వారు వారు చూస్తుండగానే పరలోకానికి ఆరోహణమైపోతారు. అయితే ఆ ఆరోహణమై పోకముందు శిష్యులకు కొన్ని మాటలు చెప్తారు. ఆ మాటలు చాలా విలువైనవి, చాలా ప్రశస్తమైనవి. ఎవరైనా చివరి నిమిషంలో, పెద్దవారు చనిపోయే మూమెంట్ ఉంటారు కదా కొంతమంది, వారు చివరి నిమిషంలో కొన్ని విలువైన మాటలు చెప్తారు. అక్కడ మన ఆస్తి ఉంది, ఇక్కడ నువ్వు తీసుకో, ఇది ఇక్కడ తీసుకో, ఈ బ్యాంక్ బ్యాలెన్స్ నువ్వు తీసుకో, ఇక్కడ ఇది తీసుకో, ఈ పొలం నువ్వు తీసుకో అన్నట్టుగా కొంతమంది చెప్తుంటారు. అంటే కొంతమంది చనిపోయే ముందు మాట్లాడే చివరి మాటలు చాలా విలువ కలిగినవిగా, వాల్యుబుల్గా, ప్రశస్తమైనవిగా ఉంటాయి. సో దాన్ని మనం కనుక స్వీకరిస్తే కనుక అది మనకు మేలు చేకూర్చే అవకాశం ఉంటుంది. యేసు ప్రభు వారు కూడా ఆ పరలోకానికి ఆరోహణమైపోయి ఆ సమయంలో శిష్యులతో పలికిన మాటలు చాలా విలువైనవి, చాలా అమూల్యమైనవి. అంటే శిష్యులను తర్వాత దినాల్లో నడిపించే మాటలుగా అవి ఉన్నాయి. సో ఆ మాటలు ఏంటి అనేది ఒకటి తెలుసుకుందాం. యేసు ప్రభు వారు 40 దినం, ఎగ్జాక్ట్గా 40 దినాన్న, ఏది ఆయన పునరుత్థానమై లేచిన 40 దినాన్న ఒలీవల కొండ దగ్గరకు తీసుకువెళ్ళి వారి శిష్యులకు వెళ్తూ, నేను వెళ్తున్నాను, మీకు ఒక ఆదరణకర్తను పంపిస్తాను, ఆయన వస్తాడు, అయితే మీరు యెరూషలేములోనే ఉండండి, ఎక్కడికి వెళ్ళొద్దు, ఎక్కడికి వెళ్లకుండా అక్కడే కనిపెట్టి ఉండండి, కనిపెట్టండి, కనిపెట్టండి అని చెప్తారు. యేసు ప్రభు వారు చెప్పిన మాట కనిపెట్టడమే కాదు, అక్కడ ఏకముగా కూడండి, ఏకముగా యూనిటీగా ఉండండి, ఎడతెగక ప్రార్థన చేయండి. ఈ ఈ ఈ కనిపెట్టుట, ఏకముగా కూడుట, ఎడతెగక ప్రార్థన చేయమన్న మాటలు అపోస్తల కార్యాలు 1వ అధ్యాయంలో మనకు కనబడతాయి. లూకా గారు రాసిన ఆ మాటలు మనకు అపోస్తల కార్యాలు 1వ అధ్యాయంలో ఒకసారి 14వ వచనం చూస్తాను. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియను, ఆ సహోదరులను ఏక మనస్సుతో కూడా ఎడతెగక ప్రార్థన చేయుచుంటిరి. ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉండాలట. అంటే చాలామంది ఒక 120 మంది ఉంటారు. అయితే శిష్యులకు చెప్పిన మాట ఏంటంటే, కనిపెట్టుకొనుడి, ఏక మనస్సు కలిగి ఉండండి.
ఆ తర్వాత ఒక 10 రోజుల పాటు వాళ్ళు ఏకమనస్సుగా కనిపెట్టుకొని ప్రార్థన చేసి ఏకత్వంతో ఉన్నారు. కాబట్టి 50వ దినాన్న, పెంతెకోస్తు దినాన్న వారి మీద పరిశుద్ధాత్మ అగ్ని కురిపించబడి వారు భూదిగంతములకు సాక్షులుగా నిలిచి గొప్ప సువార్త పనిచేశారు, గొప్ప పేరు తెచ్చుకున్నారు, క్రీస్తు కొరకు అత్తసాక్షులయ్యారు. అయితే వీరి మీద పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించడానికి కానీ, లేకపోతే వీరు ఇంత గొప్ప కార్యాలు జరిగించడానికి కారణం ఏంటంటే వారికి ఏక మనస్సు ఈ 10 రోజుల్లో వచ్చేసింది. 10 రోజుల పాటు ఏక మనస్సు కలిగి ఉన్నారు. 10 రోజుల పాటు ఎడతెక్క ప్రార్థన చేస్తున్నారు. 10 రోజుల పాటు వాళ్ళు కనిపెట్టుకున్నారు. అప్పటి వరకు శిష్యులలో ఏక మనసు లేదండి. పేతురు ఒకలాగంటే మిగతా వాళ్ళు ఒకలాగా. పేతురు చేపలు పట్టుకోవడానికి వెళ్ళాడు, తోమయం పారిపోయాడు. లేకపోతే పేతురులో ఒక ఆందోళన, ఒక అలజడి, ఒక ఇబ్బందికరమైన పరిస్థితి, యూనిటీ లేదు, మనసు ఏకంగా లేదు. శరీరాలు ఒక దగ్గరే ఉన్నా వాళ్ళ బుర్రల్లో కానీ వాళ్ళ మనసుల్లో కానీ పరిపరి విధాలైన ఆలోచనలు ఉన్నాయి. అయితే ఎప్పుడైతే వాళ్ళు అందరూ ఒకేలాగా ఒకే ఏకత్వంలో ఉన్నారో దేవుడు గొప్ప కార్యాలను వారు చూడగలిగారు. పైనుంచి ఒక శక్తిని వాళ్ళు పొందుకోగలిగారు. ఏక మనస్సు అనేది చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. ఇప్పుడు సంఘంలో ఏక మనస్సు లేకపోవటం వల్ల అనేక ఆ దేవుడిచ్చే ఆ గొప్ప కార్యాలు పొందుకోలేకపోతున్నాం. సంఘంలో ఉండాల్సింది యూనిటీ, ఏక మనస్సు. అన్ని మనసులు ఉంటాయి కానీ ఏక మనస్సు ఉండే అవకాశం ఉండట్లేదు. ఒకరు ఒకలాగా ఉంటారు, ఒకరు ఒకలాగా, ఒకరు ఒకలాగా ఉంటారు. సంఘం కింద ఒకే రూఫ్ కింద మనం ఆరాధన చేసుకుంటూ దేవుని కొలుస్తున్నప్పుడు మన మనసులన్నీ ఏకతాభావంతో ఉండాలి, ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉండాలి, కనిపెట్టుకోవాలి గొప్ప శక్తి కోసం. వారు కనిపెట్టుకున్నారు శిష్యులు. శిష్యులు అంతకుముందు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ఒక 10 రోజులు దేవుడు చెప్పిన ఆ విలువైన మాటలను వాళ్ళు పాటించారు. యేసు ప్రభు వారు చెప్పిన మాటలు పాటించి ఒకే చోట వాళ్ళు కదలకుండా ఏకత్వంతో ఉన్నారు, కనిపెట్టుకున్నారు, ఎడతెక్క ప్రార్థన చేస్తున్నారు. 50వ రోజు 2వ అధ్యాయంలో కనపడుతుంది, పరిశుద్ధాత్మ అగ్ని వారి మీద కురిపించబడింది. తద్వారా వారు శక్తిని పొందుకున్నారు, గొప్ప కార్యాలు జరిగించారు. ఈరోజు నువ్వు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలంటే వ్యక్తిగతంగా కానీ, సంఘంగా కానీ, ఫ్యామిలీ పరంగా కానీ ఎక్కడైనా ఏకత చెప్తుంటారు కదండి. ఆ సంతోష మన ఐకమత్యమే మహాబలం అంటారు లోకంలో సామెత. కలిసి ఉంటేనే కలదు సుఖము అంటారు. అంటే ఈ లోక సామెతలో ఐకమత్యమే మహాబలమైనప్పుడు, కలిసి ఉంటే కలదు సుఖం అన్నప్పుడు దేవుడు చెప్పిన మాట ఏంటి? మీరందరూ కలిసి ఉండండి, మీరు గొప్ప పొందుకుంటారు. కనిపెట్టుకొని ఉండండి, ఏకతాభావంతో ఉండండి, మీరు గొప్ప కార్యాలు చూస్తాడని యేసు ప్రభు వారు చెప్పారు. మనం ఎందుకు కలిసి ఉండలేకపోతున్నాం? ఎందుకు మా మనసులు కలట్లేదు? దేవుడి మనసు మా మనసు కలట్లేదు.
ఎప్పుడైనా హారిజాంటల్గా, వర్టికల్గా ఉండాలి. దేవునితో మన సంబంధం ఏకత్వంతో ఉండాలి. ఆ సంబంధం పొందుకున్న మనము మన చుట్టుపక్కల వాళ్ళతో కూడా సమాధానంతో ఏక మనసు కలిగి ఉండాలి. ఇలా ఏక మనసు లేకపోవటం వలననే మనం కార్యాలు చూడలేకపోతున్నాం. వ్యక్తిగతంగా కార్యాలు చూడలేకపోతున్నాం, సంఘంగా కార్యాలు చూడలేకపోతున్నాం, అలాగే కుటుంబ పరంగా కూడా దేవుడిచ్చు గొప్ప మహిమాన్వితమైన గొప్ప శక్తి కార్యాలు చూడలేకపోతున్నాం. పరిశుద్ధాత్మ శక్తి పొందుకోవాలని, పరిశుద్ధాత్ముడు మన చేత వాడబడాలని మీరు కోరుకుంటే మీరేం చేయాలంటే ఏక మనసు కలిగి ఉండాలి. కుటుంబంలో కానీ, సంఘాల్లో కానీ, నీకు దేవుడికి కానీ ఏక మనసు కలిగి ఉండాలి. అంత మాత్రమే కాదు, ఏక మనసుతో కాదు, ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉండాలి. కంటిన్యూస్గా ఉండాలి దేవుడితో సహవాసంగా నిబంధం. అలాగే క్రీస్తు యొక్క గొప్ప శక్తి కోసం కనిపెట్టుకుంటూ ఉండాలి. ఈ మూడు ఎప్పుడైతే చేస్తావో, ఆ రోజు పెంతెకోస్తు దినాన శిష్యుల మీద 120 మందితో కూడిన మేడగదులు ఎలా అయితే పరిశుద్ధాత్మ శక్తి కుమ్మరించబడిందో, నీ మీద కూడా పరిశుద్ధాత్మ శక్తి ఆవరించబడి నువ్వు గొప్ప కార్యం జరిగిస్తావు. కాబట్టి ఏక మనసు కావాలి నీకు, దేవునితో ఏక మనసు కావాలి. ఏక మనసు ఉంచడానికి ప్రయత్నం చేయి. నీవు దేవుడు కోరుకున్నట్టు ఒక మనసుతో ఉండు. ఆ మనసు కాకుండా ఇష్టానుసారంగా ఉంటే నువ్వు దేవుడి కోసం ఎన్నడూ గొప్ప కార్యాలు జరిగించలేవు. నీ సంఘం ఎప్పుడు విస్తరించబడదు. మీ సంఘం ఎప్పుడు సరిహద్దులు విస్తరించబడదు. ఎప్పుడైతే ఏకంగా ఉంటుందో సంఘము విస్తరించబడుతుంది. వారు ఏకంగా ఉన్నారు, భూదిగంతములకు వెళ్ళి సాక్షులుగా నిలిచారు, అనేక గొప్ప సువార్త పరిచర్యను జరిగించారు. నువ్వు ఏకత్వంతో ఉండు, కనిపెట్టుకొని ఉండు, ఎడతెగక ప్రార్థన చేయి. అప్పుడు దేవుడు నీకు గొప్ప కార్యాలు నీ చేత చేయిస్తాడు. నిన్ను భూదిగంతముల వరకు సాక్షిగా వాడుకొని భూమిని తలక్రిందులు చేసే శక్తిని నీకు అందిస్తారు. దేవుడు అట్టి శక్తిని మనందరికీ దయచేయును గాక. God bless you. Amen.